చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని భార్యపై దాడి చేసి వేధింపులకు గురి చేస్తున్న భర్త. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని పైబాటుకు చెందిన పరమశివ మరియు కనమనపల్లికి చెందిన తనను గత పదిహేనేళ్లకు ముందు ప్రేమ వివాహం చేసుకున్నాడని చంద్రమ్మ పేర్కొంది. తనకు తెలియకుండా పరమశివ రెండో పెళ్లి చేసుకున్నాడని చంద్రమ్మ ఆరోపించింది. తనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారని పేర్కొంది. గత మూడేళ్లుగా భర్త పరమశివ మరియు వారి కుటుంబ సభ్యులు వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికీ రెండుసార్లు పోలీస్ స్టేషన్లో భర్త పరమశివపై ఫిర్యాదు చేయడంతో తనను బాగా చూసుకుంటానని పరమశివ పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి తీసుకెళ్లాడని తెలిపారు. కొన్ని రోజుల తర్వాత మళ్లీ తరచుగా ఇంట్లో వేధిస్తున్నాడని చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు.
మేము ఉండేది కుప్పం పైబాటి కాలనీలో బాడికి ఉండేది. మాకు పెళ్ళై పదహైదేళ్ళు అయింది. వాళ్ళ వాళ్ళ పాపలు, ఒక పాప ఈ పాప, ఇంకో పాప ఇంట్లో ఉంది. ఇంతవరకు మాకేం చేయలేదు, బాడిగింట్లోనే పెట్టుకున్నారు. అడిగితే క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్తారు. వాళ్ళకి ముందుగానే పెళ్ళి అయ్యింది, కానీ నాకు తెలియకుండా నన్ను చేసుకుంటారు. పెళ్ళయిందని తెలియకుండా చేసుకొని ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగు నేను నేను చూసేలేదు అని డైలీ గొడవ పెడతారు. తిరుగు వాళ్ళు వచ్చి వాళ్ళకి ముందు భార్య ఉంది ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఈనాడు వచ్చింది. వచ్చి వాళ్ళ అమ్మ వచ్చినాక ఇంకా డైలీ పట్టుకుని కొడతారు. క్యాస్ట్ ఫీలింగు మేము నువ్వు క్యాస్ట్ ఫీలింగు వద్దు, నువ్వు నాకు నీకు ఎంత కావాలో చెప్పి సెటిల్మెంట్ చేసి ఇస్తాను అని చెప్పి మాట్లాడతారు.
మీరేం కష్టం?
మేము వస్తే వాళ్ళ పల్లెల్లో పరమశివ
ఉండు ఉండు.
నాకు నా పిల్లలకు న్యాయం చేయాల.
నీ మొగుని పేరమ్మా?
పరమశివ వాళ్ళు నన్ను చూడకుంటే కూడా సరే, నాకు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళకి న్యాయం చేయాల. ముందోసారి కేసు పెడితే అప్పుడు బాగా చూసుకుంటానని చెప్పి, మళ్ళీ ఇంకోసారి కేసు పెడితే అప్పుడు చూసుకుంటానంట చెప్పి, కానీ వాళ్ళు ఏం చూడలేదు, బాడిగింట్లోనే పెట్టుకుంటారు ఇప్పటి వరకు. మాకు ఇల్లు కట్టిమంటే కూడా కట్టించలేను, నువ్వు సంపాదించి నేను కట్టిస్తాను అని మాట్లాడతారు. నేను గార్మెంట్స్కి పనికి పోతా అంటే కూడా ఆ డబ్బులు కూడా వాళ్ళే ఎత్తుకునేస్తారు, ఒక రూపాయి కూడా నాకు ఇచ్చలేదు. నాకే నా బిడ్డలకు న్యాయం చేయాల అంతే, ఏం వద్దు నాకు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.